అమరావతిలో భూముల రేట్లు పెంచడం కోసం చంద్రబాబు నాయుడు గారి సర్కార్ రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అక్కడ ఒకవైపు ప్రభుత్వమే ఫుల్ ప్రమోట్ చేస్తూ ఉంది, అమరావతికి బ్రాండ్ అంబాసిడర్లను నియమిస్తూ ఉన్నారు. రాష్ట్రం అంతా కనుక రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచిన అమరావతిలో మాత్రం రిజిస్ట్రేషన్ ఛార్జీల జోలికి పోలేదు. సో ఏదో విధంగా అక్కడ భూముల రేట్లు పెరగాలి, దానికి మంచి డిమాండ్ తీసుకురావాలి అని సర్కార్ ప్రయత్నాలు చేస్తూ ఉన్న ఆశించినంత ఫలితం కనిపించడం లేదు అని వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళ కథనాలు కనుక చూస్తే అర్థమవుతూ ఉంది. ఈ క్రమంలో అమరావతిలో నిర్మాణాలు, అమరావతిలో భూములు, ఆ రేట్లు పెరగడం ఇదే ఒక రకంగా ప్రధాన అంశంగా, ప్రధాన ఎజెండాగా రేపటి నుంచి నాలుగు, ఐదు, ఆరో తేదీలు అంటే మూడు రోజుల పాటు విజయవాడ విజయవాడలో ఒక కన్స్ట్రక్షన్ ఎక్స్పోను సర్కార్ నిర్వహించబోతూ ఉంది. అతిపెద్ద కన్స్ట్రక్షన్ ఎక్స్పో అంటూ ఉన్నారు. దేశంలోని చాలామంది కన్స్ట్రక్షన్కి సంబంధించిన వాళ్ళు ఇందులో పార్టిసిపేట్ కాబోతున్నారు. ఇక్కడ కొన్ని సమావేశాలు ఏర్పాటు చేయబోతున్నారు. ఈ మూడు రోజుల పాటు ప్రభుత్వమే నిర్వహిస్తుంది ఎక్స్పో. ప్రధానంగా అమరావతి నిర్మాణంలో భాగస్వామ్యం కావడం అంటే వీలైనంత ఎక్కువ అమరావతికి ప్రమోషన్ తీసుకురావడం కోసం అంతే. రకరకాల అత్యాధునిక పద్ధతులు వచ్చాయి, సాంకేతిక పద్ధతులు రకరకాల అందుబాటులోకి వచ్చాయి. అండ్ అమరావతి నిర్మాణంలో ఏ విధంగా భాగస్వాములు అవ్వాలి, సో that ఈ ఎక్స్పో ద్వారా మళ్ళీ నేషనల్ వైడ్ అటెన్షన్ కనుక వస్తే అమరావతిలో ఏమైనా ఇన్వెస్ట్మెంట్లు వస్తాయేమో, భూముల రేట్లు పెరుగుతాయేమో అని మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పటికీ సర్కార్ వేల కోట్ల డాలర్లు తీసుకొని వస్తున్నాం, అదిగో ఈ తరహా భవనాలు కడుతూ ఉన్నాం, ఇదిగో ఇప్పటికి నిర్మాణాలు పూర్తి అవుతాయి, అదిగో రేట్లు భారీగా వస్తాయి, రేట్లు భారీగా పెరగబోతూ ఉన్నాయి, అదిగో రెండేళ్లలో ఇంత ఉండబోతున్నాయి రేట్లు. ఓవరాల్గా ప్రభుత్వమే దగ్గరుండి మరీ ప్రమోట్ చేస్తూ ఉంది ఆ ప్రాజెక్ట్ని. అయినా కూడా ఎందుకు ఆశించిన ఫలితం అయితే ప్రస్తుతం ఇప్పటి వరకు కనిపించడం లేదు. సో ఆ ఫలితం కోసమే ప్రభుత్వం ఇటువంటి ఎక్స్పోలు, బ్రాండ్ అంబాసిడర్లు అది ఇది విరివిగా ప్రమోట్ చేస్తూ ఉంది. మరి వీళ్ళ అధికారంలో ఉన్న నెక్స్ట్ ఈ నాలుగు సంవత్సరాల్లో అమరావతి ఆ భూముల రేట్లు ఎంత ఎంత తీసుకొని వస్తారో, ఏమేమి నిర్మాణాలు చేస్తారో, ఎంతని ఇక్కడ ఎంత శాతం ఏమేమి పూర్తి చేస్తారో చూడాలి మరి.